Hi everyone, good morning. ఎలా ఉన్నారండి అందరూ? Welcome back to AnisreeThemes. అందరూ బాగుండాలి, అందులో మేముండాలి. రెగ్యులర్గా వంట చేసే వాళ్ళకి తెలుస్తుంది కూరలన్నింటిలోకి పులుసులు ఎంత కష్టమో. సో వస్తే పుల్లగా అన్నా వస్తాయి, లేకపోతే చప్పగా అన్నా వస్తాయి. కానీ పర్ఫెక్ట్గా రావాలంటేనే కొంచెం కష్టమైన పని. ఈరోజు మనం డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్తో పులుసులు పర్ఫెక్ట్గా వచ్చేలా చేసేద్దాం. చలో మరి. ఈ పులుసు చేయడానికి మీడియం సైజు ఆనియన్ తీసుకుంటాము ఒకటి, 1.5 మీడియం సైజు టమోటా తీసుకుంటాం. చిన్న నిమ్మకాయ సైజు అంతా చింతపండు తీసుకొని నానబెట్టుకుంటాం. కొంచెం ఒక టీ గ్లాస్ నీళ్లు పోసుకుంటే సరిపోతుంది నానడానికి. స్టవ్ పైన వెజల్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటాము. దీనిలో కొంచెం ఆవాలు, కొంచెం మెంతులు, కొంచెం జీలకర్ర వేసేసుకోవాలి. ఇలా మూత పెట్టుకుంటూ ఉంటే ఆవాలు అవి చిటపట్లాడుతాయి కదా, అప్పుడు ఆయిల్ స్టవ్ మీద పడకుండా ఉంటుందని నేను మధ్య మధ్యలో మూత పెడుతూ ఉంటాను. ఆవాలు, మెంతులు, జీలకర్ర వేగాక మనం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ని ఇప్పుడు వేసేయాలి. ఆనియన్స్ కొంచెం వేగాక మూత పెట్టేసి ఫ్రై చేసుకోవాలి, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. వీటిని మూత పెట్టి ఫ్రై చేసుకుంటే ఆయిల్ కొంచెమైనా సరిపోతుంది. మనం మూత తీసేసి ఫ్రై చేసుకుంటే ఎక్కువ ఆయిల్ వేయాల్సి వస్తుంది. చూస్తున్నారు కదా, గోల్డెన్ కలర్లోకి వచ్చేసాయి ఆనియన్స్. ఈ స్టేజ్లో మనం సన్నగా కట్ చేసుకున్న టమోటాని యాడ్ చేసేసుకోవాలి. టమోటాని ఆనియన్ని బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు కొంచెం పసుపు వేయాలి. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేయాలి. 1 టేబుల్ స్పూన్ అంటే 5 గ్రాముల సాల్ట్ వేసాము. బాగా కలుపుకొని మూత పెట్టి కొంచెం సేపు మగ్గనివ్వాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకొని టమోటా, ఎర్రగడ్డ రెండు బాగా మెత్తబడేంత వరకు కుక్ చేయాలి. ఇంతకీ మన పులుసులో ఏం వెజిటేబుల్స్ ఉంటాయో అనుకోలేదు కదూ. మనం వేసేది వంకాయ, దోసకాయ అండ్ అడిషనల్గా కోడిగుడ్లు కూడా యాడ్ చేస్తాము, ఎగ్స్. సో ఇప్పుడు ఒకసారి మూత తీసి ఎలా ఉడికిందో చూసుకోవాలి. బాగా దగ్గరకు వచ్చాక టమోటా, ఎర్రగడ్డ ఈ స్టేజ్లో మనం కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు, వంకాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కల్ని బాగా కలిపి మూత పెట్టి మగ్గనివ్వాలి కొంచెం సేపు, ముక్క మెత్తబడేంత వరకు. అడుగంటకుండా ఉండడానికి మనం అప్పుడప్పుడు కలబెడుతూ ఉండాలి. ముక్క మెత్తబడిందో లేదో చూసుకుని అప్పుడు కొంచెం, అంటే that means 5 గ్రాములు కారం వేసుకోవాలి. ఈ కారం ముక్కలకి పట్టేలాగా మనం అటు ఇటు కలిపి కొంచెం సేపు మూత పెట్టి బాగా ఉడకనివ్వాలి. ఈలోపు మనం నానపెట్టుకున్న చింతపండును బాగా రసం వచ్చేలాగా పిండి పెట్టుకోవాలి. ఇంకా నీళ్లు యాడ్ చేయాల్సిన అవసరం లేదు, నానపెట్టుకున్న నీళ్ళల్లోనే పిండేసుకోవాలి. సో ఇప్పుడు మూత తీసి మెత్తబడిందో లేదో ముక్క చెక్ చేసుకోవాలి. సో గిన్నె చూస్తున్నారు కదా, ఇక్కడ కొంచెం అడుగంటుతూ ఉంది. సో ఈ స్టేజ్లో మనం చింతపండు రసం యాడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ టమోటా, ఆనియన్ బాగా గుజ్జు గుజ్జుగా అయిపోయింది. ముక్క కూడా లైట్గా మెత్తబడింది. మరీ గుజ్జు గుజ్జు అయ్యేలాగా ఉడకబెట్టాల్సిన అవసరం లేదు. ఇక్కడే మళ్ళీ రసంలో ఉడుకుతుంది కదా. ఈ చింతపండు రసం యాడ్ చేసుకోవడమే సెకండ్ ఇంపార్టెంట్ స్టెప్. సో రసం పిండుకున్నాం కదా, ఆ రసం అనేది మరీ చిక్కగా ఉండకూడదు, మరీ నీళ్ళ నీళ్ళగా ఉండకుండా చూసుకోవాలి. నేను ఇక్కడ మెజర్మెంట్తో క్లియర్గా చూపిస్తున్నాను, మీకు బాగా అర్థమవుతుంది అని. నేను తీసుకున్న కప్పు 50 ml measure ఉండే కప్పు. సో దాంతో చింతపండు రసం తీసుకున్నాను. సేమ్ అదే కప్పుతో వాటర్ కూడా తీసుకుంటాను. మనము కౌంట్ చేద్దాము. 1 కప్, 2 కప్స్, 3 కప్పులు, 4 కప్పులు, 5. సో ఇప్పుడైతే మనం 5 కప్పులు వాటర్ తీసుకున్నాం నీళ్ళు. ఇప్పుడు సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుందాం. ఫస్ట్ ఒక 5 గ్రామ్స్ సాల్ట్ వేసాం కదా. సో ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకోవాలి. ఈ స్టేజ్లో వాటరు సాల్ట్ వేసాం కదా, బాగా కలుపుకొని ఒక్కసారి టేస్ట్ చూడాలి. టేస్ట్ చూస్తే మనకు అర్థమవుతుంది ఏం తగ్గింది ఏం ఎక్కువ అయింది అని. చింతపండు రసం వేస్ట్ పోతుందని మొత్తం పోయకూడదండి. సో ఇప్పుడు టేస్ట్ చూసాం కదా, కొంచెం పుల్లగా అనిపిస్తుంది. అందుకని పుల్లగా ఉంది కదా అని సాల్ట్ యాడ్ చేసేయకూడదు, కొంచెము వాటర్ బ్యాలెన్సింగ్గా యాడ్ చేసుకోవాలి. సో 2 కప్పులు వాటర్ యాడ్ చేసుకుంటాము. సో వాటర్ వేయగానే మనం టేస్ట్ చూస్తే మనకి ఏమీ అర్థం కాదు. కొంచెము ఉడికాకే మనం మళ్ళా టేస్ట్ చూసుకోవాలి. లేకపోతే మనం వేసిన వాటర్ ఆ చప్పదనమే ఉంటుంది, మళ్ళా టేస్ట్ అనేది సరిగ్గా అర్థం కాదు మనకి. ఒకసారి బాగా ఉడికాక కలుపుకొని టేస్ట్ చూసుకోవాలి. ఈ ఉడకబెట్టడం కూడా ఒకేసారి హైలో పెట్టి ఉడకబెట్టకూడదండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫస్ట్ ఉడకబెట్టుకోవాలి. మీడియం నుంచి సిమ్లోకి, అలా అని పూర్తిగా సిమ్లో పెట్టకూడదు. 4 అలా పెట్టుకోవాలి. నియర్ టు మీడియం, మీడియంకి దగ్గరగా ఉన్న దగ్గర బర్నర్ అది పెట్టుకొని సో ఉడకబెట్టుకోవాలి. ఈ టైంలో బుడకలు వస్తున్నాయి కదా, మీరు గమనిస్తూ ఉన్నారు బబుల్స్. ఈ స్టేజ్లో మనం టేస్ట్ చూసుకోవచ్చు. ఇప్పుడైతే కొంచెం మనకి అర్థమవుతుంది. పులుసు కొంచెం ఉడకడానికి టైం పడుతుంది. మనం తొందరపడితే పులుసు అవ్వదు. కొంచెం టైం ఉందన్నప్పుడే మనం పులుసు స్టార్ట్ చేసుకోవాలి. ఇగురు కూరలు అవైతే కొంచెం ఫాస్ట్గా అయిపోతాయి, కానీ పులుసులు ఉడకడానికి టైం పడుతుంది. ఎందుకంటే ఆ వాటర్ అంతా ఉన్నప్పుడు దించితే మనకి పులుసు కన్సిస్టెన్సీ సరిగ్గా ఉండదు. సో బాగా బబుల్స్ వస్తున్నాయి కదా, టేస్ట్ చూసాము, పర్ఫెక్ట్గా ఉంది, అన్నీ సరిపోయాయి. ఈ స్టేజ్లో మనం ఎగ్స్ యాడ్ చేసేసుకుంటాం.
పులుసు అనేది మరీ పల్చగా ఉండకూడదు. వాటర్ వాటర్‌గా ఉంటే దానికసలు టేస్టే ఉండదు. టేస్ట్ లేకుండా టేస్ట్‌లెస్‌గా ఉంటుంది. సో, అది మాత్రం చాలా బాగా చెక్ చేసుకోవాలి మనం. వాటరీగా ఉందా? ఎలాగా ఉంది అనని. గెంటెతో ఇలా పైకి, కిందకి అన్నప్పుడు మనకు అర్థమైపోతుంది. వాటర్‌గా ఉంది అనంటే ఇంకాసేపు ఉంచి ఉడకబెట్టుకోవాలి. ఆల్మోస్ట్ ఇది ఉడకడానికి అరగంట వరకు టైం పడుతుంది. మనము తొందరపడకూడదు. సో, నిదానంగా సిమ్‌లో పెట్టి, హైలో పెట్టేసి తొందరగా ఉడుకుద్ది అని అనుకోకూడదు. హైలో పెడితే మొత్తము ఇగురుకుపోయినట్టు అయిపోతుంది. పులుసు కన్సిస్టెన్సీ రాదు. టేస్ట్ కూడా అంతగా అనిపించదు. సో, మనము మీడియంకి దగ్గరగా ఉండేలాగా బర్నర్ పెట్టుకొని మనం ఉడికించుకోవాలి. కొంచెం టైం పడుతుంది. ఓపికగా ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా! కొంచెం ఆల్మోస్ట్ చిక్కబడింది. మనకి అర్థమైపోతూ ఉంటుంది. ఆ వాటర్‌గా ఉన్నప్పుడు రైస్‌లో కలిపితే నీళ్ళ నీళ్ళగా ఉంటుంది. లేకపోతే ఎలా ఉంటుంది అని. సో, మన పులుసు అయితే రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా! ఎలా ఉంది కన్సిస్టెన్సీ అని అనేది. ముక్కలు కనిపిస్తున్నాయి. పులుసు కనిపిస్తుంది. అలా అని పులుసు ఒక్కటే కనిపించట్లేదు. ముక్కలతో పాటు ఉంది. మీకు అర్థమవుతుంది అని అనుకుంటున్నాను. మన పులుసు అయితే ఇక్కడ రెడీ అయిపోయింది. చాలా టేస్టీ టేస్టీగా ఉండి దోసకాయ వంకాయ కోడిగుడ్డు పులుసు రెడీ. సో, ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకొని వేడి వేడి అన్నంలో వేడి వేడి కూర సర్వ్ చేసేసుకోవటమే. సో, మీకందరికి కూడా బాగా అర్థమైంది అని అనుకుంటున్నాను. ఈ చిన్న చిన్న టిప్స్తో మీరు పులుసుని బాగా ఎంతో టేస్టీగా ఇంట్లో చేసుకుంటారని అనుకుంటున్నాను. పులుసులు ఒక్కొక్క వెజిటేబుల్తో ఒక్కొక్క టేస్ట్ని ఇస్తాయి. దోసకాయ ఇవి వేసినప్పుడు ఒక టేస్ట్ ఉంటుంది. డిఫరెంట్ వెజిటేబుల్ వేసినప్పుడు డిఫరెంట్గా ఉంటుంది.
అంతకుముందు రోజుల్లో కొత్తిమీర వేసేవాళ్ళు కాదు కదా పులుసుల్లో. సో అప్పటి టేస్ట్ రావాలి, ఆథెంటిక్ టేస్ట్ అంటే కొత్తిమీర అస్సలు వాడొద్దు. That's it for today.
Please like and subscribe for more videos.
Thank you all. Thanks for watching this video. See you.